మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
12 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే పంచగ్రహ కూటమి జూన్ 5 మరియు 6వ తేదీలలో ఏర్పడబోతోంది. ఈ పంచగ్రహ కూటమి వల్ల 3 రాసుల వారు డేంజర్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఆ 3 రాసుల వారు ఎవరో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ పంచగ్రహ కూటమి వల్ల 12 రాసుల వారి జీవితం ఎలా మారబోతుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ కూటములకు చాలా ప్రాముఖ్యత ఉంది. అరుదైన గ్రహ కూటమి జూన్ నెలలో 5, 6 తేదీలలో ఆవిష్కృతం కానున్నది. ఈ గ్రహ కూటమిని పంచగ్రహ కూటమి అని కూడా అంటారు. జూన్ 5వ తేదీ ఉదయం 10:37 శుక్రుడు, అదే రోజు మధ్యాహ్నము 2:22 చంద్రుడు మకర రాశిలోనికి ప్రవేశించనున్నాడు. అయితే అప్పటికే ఈ రాశిలో కుజుడు, బుధుడు, శనిగ్రహాలు ఉన్నాయి. కొత్తగా శుక్ర చంద్రగ్రహాలు సైతం మకర రాశిలోనికి ప్రవేశించటంతో పంచగ్రహ కూటమి ఏర్పడనున్నది. ఈ పంచగ్రహ కూటమితో పాటు కాలసర్ప యోగం కూడా ఏర్పడే అవకాశం ఉంది. పంచగ్రహ కూటమి వల్ల కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తూ ఉన్నారు. అయితే చాలామంది ఈ పంచగ్రహ కూటమి వల్ల కరోనా వంటి రోగాలు వస్తాయని చెప్తూ ఉన్నారు. కానీ అలా ఏమీ జరగదు. ఈ పంచగ్రహ కూటమి వల్ల గొడవలు, యుద్ధాలు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయని, శత్రుదేశం వారికి అంటే చైనా, పాకిస్తాన్ వంటి దేశాలకు ప్రమాదం అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఇది ఇలా ఉంటే ఈ క్రోధినామ సంవత్సరం మంగళవారం రోజున మొదలయ్యింది. మంగళవారానికి అధిపతి కుజుడు. ఈ సంవత్సరం అంతా కుజుడే అధిపతిగా ఉంటాడు. కుజుడు రవిగ్రహం వెనుకాల ఉండటం వల్ల అల్లర్లు సృష్టించే వాతావరణం ఎక్కువగా ఏర్పడుతుంది. జూన్ 1వ తేదీ నుండి కుజుడు మేషంలోనికి సంచారం చేయటం ప్రారంభిస్తాడు. అయితే జూన్ 5 మరియు 6వ తేదీలలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. దీని ప్రభావం వల్ల మేషరాశి వారు అగ్రిమెంట్స్ విషయంలో, ఆస్తుల విషయాలు మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ జూన్ 5వ తేదీ నుండి ఆపై వచ్చే 2 నెలల వరకు అగ్రిమెంట్స్ విషయంలో వేటిపైనైనా సరే సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాహ నిర్ణయాలు ఏమీ తీసుకోకుండా ఉంటే మంచిది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు ఈ పంచగ్రహ కూటమి నుండి ఆ తర్వాత వచ్చే 2 నెలల వరకు జాగ్రత్తగా ఉండాలి. తండ్రికి సంబంధించిన ఆస్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఈ పంచగ్రహ కూటమి నుండి మేషరాశి వారికి కొంచెం మేలు కూడా జరుగుతుంది. మేషరాశికి చెందిన వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి ఈ నెల నుండి బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు వస్తాయి, లోన్స్ లభిస్తాయి. పంచగ్రహ కూటమి వల్ల మేషరాశి వారికి కొన్ని లాభాలు కూడా కలుగుతాయి. అలాగే కొన్ని నష్టాలు కూడా కలుగుతాయి. తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీపై శని కుజుల ప్రభావం ఉన్నందువల్ల మీకు కోపావేశాలు పెరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గొడవలకు వెళ్ళకండి, వాదనలకు దిగకండి. 2 నెలలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక వృషభ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల పని భారం పెరుగుతుంది. గృహిణులకు, ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి పనిభారం పెరుగుతుంది. జూన్ 5వ తేదీ నుండి వృషభ రాశికి చెందిన వారు ఎవరికీ అప్పులు ఇవ్వకుండా ఉండాలి. వివాహ ప్రయత్నాలు వాయిదా వేయాలి. ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లో పనిచేసేవారు కూడా జూన్ 5వ తేదీ నుండి జాగ్రత్తగా ఉండాలి. వృషభరాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల కలిగే లాభాలు ఏమిటి అంటే రాజకీయ పరంగా లాభాలు కలుగుతాయి. ఆస్తుల పరంగా లాభాలు కలుగుతాయి. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకునే వారికి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. అయితే శని కుజుల ప్రభావం వల్ల వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి పంచగ్రహ కూటమి కొన్ని ఇబ్బందులను ఇవ్వబోతుంది. వ్యాపారాలలో నష్టాలు కలుగుతాయి. రాజకీయ రంగాలలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. సంతాన ప్రయత్నం చేసేవారు ఈ 2 నెలలు చేయించుకోకపోవటం మంచిది. ఖర్చు తప్ప ఫలితం ఉండదు. సంతాన ప్రయత్నాలు వాయిదా వేయాలి. ప్రేమించే వారిని పెళ్లి చేసుకోవాలని చూసేవారికి విపరీతంగా సమస్యలు ఎదురవుతాయి. ఆలోచనలు స్థిమితంగా ఉండవు. సడన్గా ఉద్యోగం మారుతారు. ఈ పంచగ్రహ కూటమి వల్ల మిథున రాశి వారికి పెద్దగా లాభాలేమీ ఉండవు. చాలా వరకు నష్టాలే కలుగుతాయి. కాబట్టి మిథున రాశి వారు ఈ పంచగ్రహ కూటమి నుండి వచ్చే 2 నెలల వరకు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి కూడా ఈ పంచగ్రహ కూటమి వల్ల సమస్యలు ఎదురవుతాయి. గొడవలు పెరుగుతాయి. ఆర్థికంగా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. వీటితో పాటు ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. దూర ప్రయాణాల వల్ల నష్టాలు కలుగుతాయి. కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. సామరస్యంగా మాట్లాడకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల పెద్దగా లాభాలు కలుగవు. ఇక సింహరాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లోన్స్ లభిస్తాయి. కోర్టు కేసు వ్యవహారాల్లో గెలుపు ఉంటుంది. శత్రు విజయం కలుగుతుంది. అయితే సింహరాశి వారు ఈ పంచగ్రహ కూటమి వల్ల అగ్రిమెంట్స్ విషయంలో సమస్యలు ఎదుర్కొంటారు. కాంట్రాక్ట్స్పై, అగ్రిమెంట్స్పై సైన్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. 2 నెలల వరకు అగ్రిమెంట్స్కు సంబంధించిన పనులను వాయిదా వేయండి, సరిపోతుంది. రాజకీయ రంగంలో ఉన్న సింహరాశి జాతకులకు కూడా ఈ జూన్ 5వ తేదీ నుండి జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల కలిగే లాభాలు ఏమిటి అంటే ఆలోచనలు మెరుగుపడతాయి. సమస్యల నుండి బయటపడడానికి కొత్త ఆలోచనలు చేస్తారు.
కుటుంబ పరంగా, వృత్తి వ్యాపార పరంగా ఇతర వ్యక్తుల వల్ల కలిగే సమస్యలను ఆలోచించుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల కన్యారాశి వారికి కలిగే నష్టాలు ఏమిటి అంటే మనీ ట్రాన్సాక్షన్ విషయంలో మోసాలు జరుగుతాయి. రాంగ్ నెంబర్కి లేదా రాంగ్ అకౌంట్కి డబ్బును ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆర్థిక నష్టం జరుగుతుంది. జాగ్రత్త. పెద్ద మొత్తంలో డబ్బును ట్రాన్స్ఫర్ చేసే ముందు జాగ్రత్తగా వివరాలన్నీ కూడా కనుక్కోండి. వస్తు వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు, వివాహ ప్రయత్నాలు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి కూడా ఈ నెల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. మీరు కూడా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారికి పంచగ్రహ కూటమి నుండి కలిగే లాభాలు ఏమిటి అంటే ఆస్తుల పరంగా మంచి లాభాలను పొందుతారు. గతంలో పెట్టిన పెట్టుబడుల వల్ల లాభాలు కలుగుతాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి బాగుంటుంది. అయితే తులారాశి వారు ఇన్సూరెన్స్ విషయంలో, దూర ప్రయాణాలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మధ్య వ్యక్తిగా వ్యవహరిస్తే శత్రువులు పెరుగుతారు. జాగ్రత్త. తోబుట్టువులకు అప్పులు ఇవ్వటం వల్ల ఇబ్బందులు వస్తాయి. ఈ పంచగ్రహ కూటమి నుండి తులారాశి వారు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఇక వృశ్చిక రాశి వారు ఈ పంచగ్రహ కూటమి నుండి పెట్టుబడుల విషయంలో, సంతానం విషయంలో, ఆస్తి విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. వృశ్చిక రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల శత్రువులపై విజయాలు కలుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ లభిస్తాయి. ఇక ధనుసు రాశి వారికి పంచగ్రహ కూటమి నుండి అంటే జూన్ 5 మరియు 6వ తేదీ నుండి ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంటుంది. అయితే ధనుసు రాశి వారికి చెందిన వారు ఎవరైతే దాంపత్య జీవితం గడుపుతూ ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మకర రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల కలిగే మార్పులు ఏమిటి అంటే ఉద్యోగంలో మార్పులు కలుగుతాయి. అప్పులు తీరుస్తారు. అప్పు సమస్యల నుండి బయటపడతారు. అయితే మకర రాశి వారికి పంచగ్రహ కూటమి వల్ల తోబుట్టువుల నుండి సమస్యలు ఎదురవుతాయి. వారు ఏదైనా సమస్యల్లో పడితే వారిని ఆ సమస్య నుండి బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తారు. దీనికోసం డబ్బు ఖర్చు అవుతుంది. పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. దైవ దర్శనాలు చేస్తారు. కుంభరాశి వారికి పంచగ్రహ కూటమి కలిసి వస్తుంది. ఉన్నట్టుండి మీ జీవితం మార్పు చెందుతుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కుంభరాశి వారికి ఏల్నాటి శని ప్రభావం ఉంది. దీనితో పాటు పంచగ్రహ కూటమి ఏర్పడటం వల్ల తోబుట్టువులతో గొడవలు జరిగే ప్రమాదం కూడా ఉంది. తోబుట్టువులతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి వారికి చూసుకున్నట్లయితే వీరికి ఈ పంచగ్రహ కూటమి వల్ల ఆస్తులు అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు వస్తాయి. వ్యాపార లాభాలు కలుగుతాయి. బిజినెస్ పార్ట్నర్తో, లైఫ్ పార్ట్నర్తో ఉన్న సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగాలు చేసేవారు, విద్యార్థులు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి యొక్క చెడు ప్రభావం మూడు రాసులపై అధికంగా ఉంటుంది. ఆ మూడు రాసులు ఏమిటి అంటే మిథున, కర్కాటక, కన్య. ఈ మూడు రాసుల వారు ఈ పంచగ్రహ కూటమి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక 12 రాసుల వారిపై ఈ పంచగ్రహ కూటమి యొక్క చెడు ప్రభావం ఎంతో కొంత ఉంటుంది కాబట్టి అన్ని రాసుల వారు జూన్ 5 నుండి ప్రతిరోజు సూర్య ఆరాధన చేయాలి, సూర్య నమస్కారాలు చేయాలి. అలాగే గోశాలకు వెళ్ళి గోవుకు బెల్లము, తోటకూర, క్యారెట్ వంటివి తినిపించాలి. ఈ పరిహారాలు చేస్తే పంచగ్రహ కూటమి యొక్క చెడు ప్రభావం నుండి ఎంతో కొంత బయటపడగలుగుతారు. మరి 12 రాసుల వారికి చెందిన వారు జూన్ 5 నుండి ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.